ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అక్టోబర్ నెల పెన్షన్కి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. వీళ్ళు ఇప్పుడు ప్రతి నెల కూడా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సారీ, అక్టోబర్ నెలకు సంబంధించి కొంతమందికి 2 నెలల పెన్షన్ ఒకేసారి అయితే ఇవ్వబోతున్నారు. అది ఎవరికి ఇస్తారు ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, మరింతమందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 2 నెలల పెన్షన్ ఎవరికి ఇస్తారు ఏంటని వివరాలు తెలుసుకుందాము. ఏపీ ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. వారందరికీ కూడా 2 నెలల కలిపి పెన్షన్లు అయితే పంపిణీ చేయనున్నారు. ఎవరికి ఏంటని చూస్తే సెప్టెంబర్ తొలి వారంలో ఏపీలోని భారీ వర్షాలు పడ్డాయి. విజయవాడతో పాటుగా పలు జిల్లాల్లో, అంటే ఒక విజయవాడే కాదు ఇంకా చాలా జిల్లాల్లో వానలు వరదలు ముంచెత్తాయి. సెప్టెంబర్ 1న భారీ వర్షాలు కురవడంతో ఏపీ ప్రభుత్వం ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. పింఛన్ల పంపిణీకి మరో 2 రోజులు సమయం ఇచ్చింది. ముఖ్యంగా ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాలో వెసులుబాటు కల్పించారు. ఇప్పటికే మరికొందరు పింఛన్లు అందుకోకపోవడంతో వారంతా ఆందోళనలో ఉన్నారు. అంటే నిజానికి చూస్తే వర్షాలు పడడం వల్ల 1వ తారీఖున చేయాల్సిన పెన్షన్ మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసి 2-3 రోజులు సమయం అయితే ఇచ్చారు. అయినప్పటికీ కూడా కొంతమంది ఇంకా చాలామంది పెన్షన్లు అయితే తీసుకోలేదు, ఈ వర్షాల కారణంగా తీసుకోలేదు. సో ఇప్పుడు అటువంటి వారందరికీ గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలో వరదల రీత్యా ఈ నెల పెన్షన్ అందుకోలేకపోయినటువంటి 2658 మంది పైగా లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఈ అక్టోబర్ నెలలో సెప్టెంబర్ ప్లస్ అక్టోబర్ 2 నెలల పెన్షన్ ఒకేసారి పంపిణీ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు దీనికి సంబంధించి సచివాలయ వారీగా పింఛన్ కౌంటు ఎవరెవరికి అందిస్తున్నారో వివరాలన్నీ కూడా ప్రస్తావించారు. ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడలోనే ఎక్కువ పెండింగ్ పెన్షన్లు అయితే ఉన్నాయి. సెప్టెంబర్ నెలలో పెన్షన్ తీసుకోలేని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పటి వరకు క్లారిటీ లేకపోవడంతో ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు 2 నెలలకు కలిపి ఇస్తామని చెప్పడంతో వారంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అక్టోబర్ 1న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లా పర్యటన వెళ్లనున్నారు. ఆ రోజు పత్తికొండ మండలం పుచ్చకాయలమాడలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి హాజరవుతారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అక్టోబర్ 1వ తేదీన మంగళవారం ఉదయం 11 గంటలకు ఉండవల్లిలోని స్వగృహం నుంచి సీఎం చంద్రబాబు విజయవాడ విమానాశ్రయానికి వెళ్తారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి కర్నూలు అయితే వెళ్ళి అక్కడ 1 గంట సమయంలో అయితే పుచ్చకాయల మాడ వద్ద ఉన్న జడ్పీ పాఠశాలలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్కి అయితే చేరుకుని అక్కడ పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. గతంలోనే పెన్షన్ల పంపిణీకి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. పెన్షన్ల పంపిణీ కనుక 1వ తేదీ ఆదివారం వచ్చినట్లయితే ముందు రోజే పెన్షన్ అయితే పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అంటే ముందు రోజు శనివారం 31వ తారీఖు అయినా 30 అయినా కూడా ముందుగానే పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే త్వరలోనే కొత్త పెన్షన్లు అయితే కనుక ఇవ్వబోతున్నారు. కొత్త పెన్షన్లు కూడా ఈ అక్టోబర్ నెలలో అయితే కనుక అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేటు. వరదల వల్ల నష్టపోయి పెన్షన్ తీసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే 2 నెలల పెన్షన్ కల్పిస్తున్నారు. సో ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.